హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చారు దగ్గరికి హాస్పిటల్కి జానకి రామలక్ష్మి ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత జానకి మాట్లాడుతూ రెండు చేతులెత్తి చారుకి దండం పెడుతూ మొక్కుతూ ఇలా అంటూ ఉంటుంది. దండం పెడతాను చారు, ఎలాగైనా వచ్చి కేసు వాపస్ తీసుకోమ్మా అని అంటూ బతిమాలుతూ ఉంటే అప్పుడు చారు ఇలా అంటుంది, మీ ఆయన చేత నాకు క్షమాపణ చెప్పిస్తానని ఒట్టేసి మీ ఆయన మీద ఒట్టేసి మీ ఆయన్ని తీసుకొని వచ్చి నాకు క్షమాపణ చెప్పించు, అప్పుడు కానీ నేను కేసు వాపస్ తీసుకుంటాను అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి రామలక్ష్మి చారు ఆద్య రామలక్ష్మి జానకి పక్కనే ఉంటుంది. ఇక జానకిని పక్కకి నెట్టేసి రామలక్ష్మి కోపంగా, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, మా నాన్న కాలి గోటికి కూడా సరిపోని నువ్వు మా నాన్నతోటి క్షమాపణ చెప్పించుకోవాలని చూస్తున్నావా, అది కలలో కూడా జరగదు అని అంటూ రామ చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. జానకి ఇలా అంటుంది, ఆ రామ వద్దు రామ, కొంచెం ఆగు రామ అని అంటే, నువ్వు ఆగమ్మా, నువ్వు ఉండు, ఇలాంటి నీచమైన దానికోసం మనం దండం పెట్టి అడగటమేంటి, ఆగు నువ్వు అని రామలక్ష్మి సీరియస్గా ఇలా అంటుంది. ఒసేయ్ నువ్వు పాపాలు చేసావే, నువ్వు తప్పు చేసావు, నువ్వు మా నాన్న కడిగిన ముత్తంలాగే బయటికి వస్తాడే, నువ్వు నేరం చేసిన దానివి నువ్వు కాబట్టి నువ్వు లోపలికి వెళ్లకుండా ఆగవు, నిన్ను లోపలికి పంపిస్తానే అని అంటూ రామలక్ష్మి అంటుంది. అప్పుడే ఓమ్మా మాటలు మంచిగా మాట్లాడు అని అంటే, ఏచి ఆపు, ఏంట్రా నువ్వు నీ కూతురు ఈ నాటకాలు ఇవన్నీ ఏంటి అసలు, వీళ్ళకి చిల్లర మనుషులు, వీళ్ళతో మనం మాట్లాడటం ఏంటమ్మా, ఇది దీనికి నాన్న వచ్చి క్షమాపణ చెప్పాలా అని అంటూ చాలా సీరియస్గా రామలక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇంకా చూడు, నువ్వు ఎన్ని నేరాలు చేశావో అన్నిటికీ నువ్వే లోపలికి వెళ్ళి జైల్లో కూర్చుంటావు, మా నాన్న బయటికి వస్తారు, చూస్తూ ఉండు, అన్నీ నువ్వే ఒప్పుకొని వెళ్ళాల్సి ఉంటుంది అని రామలక్ష్మి ఇలాంటి గొడ్లతో మాట్లాడి టైం వేస్ట్ అమ్మా, ఇలాంటి గొడ్లతో మనం మాట్లాడాల్సిన పని కూడా లేదు, పదమ్మా అని అంటూ రామలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జానకి ఏడుస్తూ కొంచెం ఆగు రామా అని అంటూ ఉంటే, ఆగాల్సిన పనే లేదమ్మా, దీంతో మాటలు అవసరం లేదు, దీనికి మాటలతో చెప్తే సరిపోదు అని అంటూ ఇంకా సీరియస్గా రామలక్ష్మి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటే చారు టెన్షన్గా అలాగే సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.